హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు అయితే నేను షాప్కి వెళ్ళానండి. అర్జెంటుగా ఒక మూడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయన్నమాట. ఇవి ఇవే అనమాట. అండ్ నేను షాప్కి వెళ్ళిన టైం వచ్చేసి దాదాపు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది అయిందండి. ఎందుకంటే లేట్ అయిపోయింది ఇంట్లో పనులు చేసుకునేసరికి. ఇంకా సండే అంటే కొంచెం ఎక్స్ట్రా పనులు అయితే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చేసుకున్నాను. నార్మల్గా అయితే రెగ్యులర్గా మనం టెన్కి టెన్ థర్టీ వరకు వెళ్ళిపోతాం షాప్కి. ఇంకా సండే కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా నేనైతే దాదాపు ట్వెల్వ్ వరకు అయితే వెళ్ళిపోయాను షాప్కి. ఇంకా నేను బ్లౌజ్ కట్ చేసేటప్పటికి అప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా రెండు బ్లౌజులు కూడా కట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను ట్వెల్వ్ నుండి బ్లౌజులు మూడు బ్లౌజులు కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలి. చాలా అంటే చాలా టైం పడుతుందండి. కానీ ఇంకా మనం అర్జెంటుగా కుట్టాలి కదా, అందుకని ఇంకా నేను సండే కూడా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఒక్కొక్కసారి మనం అనుకుంటాం కానీ ఏ రోజైనా ఇప్పుడు కస్టమర్కి ఇంకొక రోజు ఇవ్వచ్చు అని అనుకుంటాం, కానీ వాళ్ళు వచ్చేసి ముందుగానే అడుగుతారనమాట. అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎదుర్కొన్నాము. అండ్ ఇప్పుడు ఈ బ్లౌజులు వచ్చేసి నిన్ననే వచ్చాయన్నమాట. అంటే నేను తీసుకోవద్దు అనుకున్నాను యాక్చువల్గా, కానీ ఇంకా కొత్త కస్టమర్ అనమాట. మీకు తెలుసు కదా, కొత్త కస్టమర్స్ అయితే మనం ఖచ్చితంగా తీసుకుంటేనే బెస్ట్. మనకి ఓల్డ్ కస్టమర్స్ అనుకోండి, ఒకవేళ మరీ అర్జెంట్ అంటే ఒక ఒక నాలుగు ఇచ్చారనుకోండి, అందులో ఒకటో రెండో కుట్టించేస్తాము. కానీ కొత్త కస్టమర్స్ అన్నప్పుడు మనం కుట్టించామనుకోండి, మళ్ళీ మన దగ్గరకు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. అలా మనము కస్టమర్స్ని అనేది పోగొట్టుకోవద్దు అనమాట. కొత్త కస్టమర్స్ వస్తూ ఉంటే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. అలా అని పాత కస్టమర్స్ తీసుకోవద్దని కాదు. పాత కస్టమర్స్ ఏంటంటే మనల్ని అర్థం చేసుకుంటారు కాబట్టి ఒక రెండు కుట్టుమన్న దగ్గర మనం ఒకటి కుట్టించినా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి మనం చెప్పుకోగలుగుతాము. కొత్త కస్టమర్స్ అలా ఉండరు కదా. ఇంకా వాళ్ళు అడిగిన టైంకి మనం ఇచ్చామనుకోండి, కొంచెం మన దగ్గరికి ఇంకా రెగ్యులర్ రెగ్యులర్గా వస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకని వేరే దగ్గర కుట్టించుకుంటే ఈ ఈ కస్టమర్కి సెట్ అవ్వలేదంట, అందుకని మన దగ్గరికి వచ్చారు. ఇంకా మీకు నిన్న చూపించాను కదా నిన్నటి వీడియోలో, సాయంత్రం అయితే బ్లౌజులు వచ్చాయని చెప్పేసి. ఇంకా అవే అనమాట. ఈ బ్లౌజులు అయితే కట్ చేసేస్తున్నాను. అండ్ పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా మండే వరకు అయితే పిల్లలకి ఎగ్జామ్ ఉంది కదా, మండే రోజుకి లాస్ట్. ఇంకా ట్యూషన్ అయితే పాపం పిల్లలు మార్నింగ్ ఫైవ్కి ట్యూషన్ ఉంటుంది, ఫైవ్ టు సిక్స్ థర్టీ వరకు ఉంటుంది మార్నింగ్. మళ్ళీ మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ ఉంటుంది ఫోర్ టు సెవెన్ వరకు. అలా పాపం వన్ వీక్ టెన్ డేస్ నుండి అయితే ఫుల్ బిజీ బిజీ అయిపోయారు పిల్లలు. పాపం ఈరోజు అయితే త్రీ టైమ్స్ ఉందండి. మార్నింగ్ ఉంది, మళ్ళీ టెన్ టు అంటే సండే కదా, హాలిడే కదా, లాస్ట్ ఒక మ్యాథ్స్ ఎగ్జామ్ మాత్రమే ఉంది మ్యాథ్స్. ఇంకా morning five to six thirty ఉంది, తర్వాత మళ్ళీ morning ten to twelve thirty వరకు ఉంది, మళ్ళీ evening four to seven seven వరకే ఉంది చూడండి. మళ్ళీ మండే రోజు ఒక్కరోజు morning five to six thirty వరకు ఉంటుంది. ఇంకా ఫైనల్ ఎగ్జామ్ లాస్ట్ ఎగ్జామ్ అయిపోతుంది కదా, ఇంకా అప్పుడు కొంచెం రిలీఫ్ ఉంటారు.
అండ్ ఇంకా వన్ వీక్ వరకు ఉన్నాయంట ట్యూషన్ అయితే ఉంది. స్కూల్ అయితే ఇంకా మండే రోజు వెళ్తే కానీ తెలుస్తుంది అనమాట. ఈరోజు వెళ్ళారు పిల్లలు. అండ్ <coughs> బ్లౌజ్ అయితే మొత్తానికి కుట్టేశానండి. చూడండి, మీతో మాట్లాడుకుంటూనే కుట్టేశాను. ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ ఒక్క బ్లౌజ్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, నేను శారీస్ ఉన్నాయి కొన్ని. ఇప్పుడు ఈ బ్లౌజు వేరే అంటే మన దగ్గరికి ఫాల్స్ పీకో చేసేటమ్మ ప్లస్ హెమ్మింగ్ చేసే అమ్మాయి రమ్మన్నాను అనమాట. తను వస్తే వెంటనే తీసుకెళ్తుంది కదా. మళ్ళీ నేను ఎప్పుడైనా చేద్దాం, మీకు చూపిద్దాం చూపిద్దాం కుట్టిన రోజు బ్లౌజులు చూపిద్దాం అనుకుంటాను, కానీ ఎప్పటికప్పుడు హెమ్మింగ్కి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అందుకని ఇంకా నేను చూపించలేకపోతున్నాను. అందుకే ఈరోజు ఏం చేశానంటే హెమ్మింగ్కి ఇచ్చే ముందే ఒకసారి చూపిద్దాం బ్లౌజ్ అయిపోయిందని చెప్పేసి ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపించి పక్కన పెట్టాను. కానీ అమ్మాయి ఇంకా రావట్లేదు. నేను చెప్పాను మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు రమ్మని చెప్పాను, కానీ రాలేదు. ఇంకేం చేయాలని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా కట్ చేద్దామని చెప్పేసి ఇదొకటి, ఇంకొకటి ప్లస్ రెడ్ ఉంది అనమాట. రెండు ఉన్నాయి. వీలైతే రెండు ఒకటేసారి లైనింగ్స్ కట్ చేసామనుకోండి ఈజీగా ఉంటుంది. ఒకటే సైజు అనమాట ఇద్దరి, అంటే ఒక్క ఒక్కరి వే రెండు బ్లౌజులు అనమాట. అందుకని ఇంకా లైనింగ్ ఐరన్ చేసే టైం కూడా లేకుండే అండి. అందుకని నేను ఫాస్ట్గా వచ్చేసాను. యాక్చువల్గా అయితే నైట్ ఐరన్ బాక్స్ తీసుకెళ్ళాను, ఐరన్ చేసి ఇంటి ఇంటి దగ్గర కట్ చేద్దాము అని చెప్పేసి. సండే వస్తే చాలండి, ఇంట్లో పనులతోనే సరిపోతుంది. ఇంకా కటింగ్ చేద్దామంటే అస్సలు కుదరదు అనమాట. ఈవినింగ్ టైంలో కొంచెం కుదురుతుంది మనకి, ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం టూ త్రీ ఆ టైంలో అయితే వీలవుతుంది. కానీ ఇంకా ఈరోజు ఆ టైంకి మనం ఇక్కడే ఉంటాం కదా షాప్లో, ఇంకా అందుకని ఇక్కడికే తీసుకొచ్చేసాను అనమాట. సారీ, సండే అంటాము, సండే కోసం వారం రోజుల నుండి ఎదురు చూస్తూ ఉంటాము. ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళైనా, ఇలా మనలాగా టైలరింగ్ చేసే వాళ్ళైనా కూడా వారం రోజుల నుండి ఆ సండే కోసం ఎదురు చూస్తాము. ఆ సండే ఇలా వచ్చేసి అలా వెళ్ళిపోతుందండి నిజంగా. ఎంత అంటే ఎదురు చూసినంతసేపు కూడా ఉండదన్నమాట. ఆ సండే ఎలా గడిచిపోయింది. యాక్చువల్గా అయితే నేను సండే హ్యాపీగా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాను ప్రతి సండే. కానీ ఏ సండేకి ఆ సండే ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుందండి ఖచ్చితంగా. ఖచ్చితంగా చూడండి, ఆ సండే రోజుకు ముందే నాకు అర్జెంట్ బ్లౌజులు వస్తూ ఉంటాయి. ఇంకా తప్పక తీసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను మీకు అందరికీ చెప్పాను కదా, ఎప్పుడైనా కూడా కస్టమర్స్ని వెనక్కి పంపించకూడదు అని చెప్పేసి. ఏదైనా తీసుకోవాలండి. ఒకవేళ మన దగ్గర మనం స్టిచ్చింగ్ చేయలేని పరిస్థితి ఉంటే వేరే వాళ్ళకైనా ఇచ్చి స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అంటే ఇప్పుడు మనం వే మన దగ్గర వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా అలా మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే మనం వాళ్ళని తిరిగి పంపించకుండా, ఒకవేళ మనకి కుట్టే ఓపిక లేనప్పుడు ఆ బ్లౌజులని వేరే వాళ్ళకి ఇచ్చి కుట్టించవచ్చు. కుట్టించేసి వాళ్ళకు వాళ్ళకు అమౌంట్ అంటే వాళ్ళకొక మనము బెనిఫిట్ ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా, ఇంట్లో కుట్టే వాళ్ళు కొంచెం తక్కువగా ఉంటుంది వర్క్, వాళ్ళకి కొంచెం మనం వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ని మనం వెనక్కి పంపించకుండా వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేసినట్టు ఉంటుంది.
అలాగే సేమ్ టైంలో మనకు కూడా కొంచెం అమౌంట్ అనేది వస్తాయన్నమాట. అంటే మనం మనం తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే మనం కొంచెం మనీ అనేది తీసుకొని వాళ్ళకి కొంచెం మనీ అనేది ఇవ్వచ్చు అనమాట. దానివల్ల ముగ్గురికి బెనిఫిటే అనమాట. అందుకని నేను ఎప్పుడు కానీ కస్టమర్స్ని వెనక్కి పంపించను అనమాట. నాకు కుట్టలేని పరిస్థితి వచ్చినా కూడా నేను వేరే వాళ్ళతోనైనా కుట్టిస్తాను అన్న హోప్ ఉంటుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్స్ చాలా ఎదురయ్యాయండి. అయితే ఇంకా ఈరోజు సరేలే నేనే కుట్టేద్దామని చెప్పేసి ఈ మూడు బ్లౌజులు కూడా కుట్టేద్దామని షాప్కి అయితే వచ్చేసాను అనమాట. ఇది ఫస్ట్ టైం బ్లౌజ్ అంటే ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగానే కట్ చేయాలి. ఎందుకంటే మనకి రెగ్యులర్గా వచ్చే వాళ్ళది ఏంటంటే కొంచెం మనకి ఐడియా ఉంటుంది అనమాట. ఇలా కట్ చేస్తే ఇలా చెస్ట్ చెస్ట్ లూజ్ ఇలా ఉంటుంది, వాళ్ళది షోల్డర్ ఇలా ఉంటుంది అని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది. కొంచెం ఏమైనా లావు సన్నగా అయితే కొంచెం చేంజెస్ అనేది చేసుకుంటాం. కానీ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళది ఏంటంటే వాళ్ళది మనకు అంత ఐడియా ఉండదు కాబట్టి మనం ఫస్ట్ టైం కొంచెం కేర్ఫుల్గానే మెజర్మెంట్స్ అనేది తీసుకొని కట్ చేయాలి. సారీ, ఇంకా ఇప్పుడైతే నేను రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తున్నానండి. అండ్ ఒక సిస్టర్ వచ్చేసి టేబుల్ గురించి అయితే అడిగారు మొన్న. అయితే ఆ సిస్టర్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో కొలిచి కూడా చూపించాను. అంటే టేబుల్ నార్మల్గా అయితే నేను అది కౌంటర్ టేబుల్కి తీసుకున్నాను, కానీ ఇంకా నాకు వేరే టేబుల్ లేదు. అండ్ అలాగే వేరే టేబుల్ పెట్టుకునేంత ప్లేస్ కూడా అక్కడ లేదనమాట. నాకు మిషన్స్ ర్యాక్స్తోనే సరిపోయింది షాపు. ఇంకా అందుకని ఇంకా దాన్నే నేను కటింగ్ టేబుల్గా యూజ్ చేస్తున్నాను, ప్లస్ కౌంటర్ టేబుల్గా యూజ్ చేస్తున్నాను. సైజెస్ కూడా ఇప్పుడు నేను మర్చిపోయాను, కానీ లాస్ట్ వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడండి. లేదు అంటే మళ్ళీ ఒకరోజు నేను మీకు మళ్ళీ మెసేజ్ చేస్తే నేను కరెక్ట్గా కొలిచి చూపించమన్నా చూపిస్తాను. పొడవు ఎంతో ఉంది, అడ్డము అవి కొంచెం పెద్దగానే ఉంటుంది, వెడల్పు బాగుంటుంది, వెడల్పు పొడవు బాగుంటుంది అనమాట. నేను ఒకసారి క్లియర్గా చూపించి కొలిచి చూపిస్తాను. నాకు దీని ప్రైజ్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడింది, కొత్తదే. ఆల్రెడీ మనకు అంతకుముందు వేరే అంటే వేరే దగ్గర షాప్ పెట్టినప్పుడు వేరే కౌంటర్ టేబుల్ ఉండే, అది కొంచెం చిన్న సైజులో ఉండే అండి. అది మాత్రం నాకు త్రీ థౌజండ్లోనే వచ్చింది అప్పుడెప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్. కానీ అది వచ్చేసి ఊర్లో ఉండిపోయింది అనమాట. ఊర్లోనే నాకు రెండు టేబుల్స్ అయితే ఉన్నాయి. ఇక కానీ అక్కడి ఇక్కడికి తే తేకుండా మళ్ళీ ఇక్కడ కొత్తగా తీసుకున్నారు మా హస్బెండ్ అయితే. అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను, వీలైతే నెక్స్ట్ మంత్లో వెళ్తాం అనుకుంటా ఊరికి. అప్పుడు అంటే ఒంగోలుకి వెళ్తాం అనమాట నెక్స్ట్ మంత్. ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్స్ అప్పుడు వెళ్తే వెళ్ళొచ్చు. అప్పుడు వెళ్తే మాత్రం చూపిస్తాను అక్కడ మా ఏమేమి వస్తువులు ఉన్నాయి, మా ఇల్లు ఎలా ఉంది ఏంటనేది అన్నీ నేను నేను మీకు క్లియర్గా చూపిస్తాను అనుకుంటున్నాను. ఒకవేళ వీలైతే వెళ్తాను, లేదంటే చూద్దాము. దాదాపు వెళ్ళాక కూడా వన్ ఇయర్ టూ ఇయర్స్ అయిపోయిందండి మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి అసలు నేను వెళ్ళలేదు. మధ్యలో మా హస్బెండ్ వెళ్ళొచ్చారు కానీ నేను అసలు వెళ్ళలేదన్నమాట. పిల్లలు కూడా వెళ్ళొచ్చారు, జస్ట్ అయితే వెళ్ళలేదు, చిన్నోడు వెళ్ళాడు దేనికో అంతే. ఇంకా నేను కూడా వెళ్ళలేదు ఈ మధ్యలో, అస్సలు వెళ్ళట్లేదు అనమాట. అంతకుముందు అయితే వన్ ఇయర్కి ఒకసారి అయినా ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. ఈ మధ్యలో ఏంటంటే ఇంకా అసలు వెళ్ళలేదు, కుదరలేదులేండి. ఏదైనా పని ఉంటేనే వెళ్తాము, ఏదైనా ఫంక్షన్స్ అలా ఉంటేనే వెళ్తాం కదా, నార్మల్గా అయితే వెళ్ళము. ఇంకా ఇప్పుడు హాలిడేస్ వస్తే అలా వెళ్ళే వాళ్ళం, కానీ లాస్ట్ ఇయర్ హాలిడేస్కి కూడా మేము వెళ్ళలేదు వేరే ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా ఈ హాలిడేస్ అని కాదు కానీ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ప్లస్ రెండు కుదురుతాయి అని చెప్పేసి అనుకుంటున్నాము, ఇంకా గ్యారంటీ లేదు. నేను అందరం కలిసి వెళ్తామా లేదా మా హస్బెండ్ ఒక్కరే వెళ్తారా అదే క్లియర్గా లేదనమాట. ఇంకా అంటే నేనేమి ఇంకా అనుకోలేదు, ఊరికే మీతో అయితే చెప్తున్నాను. అండ్ మా హస్బెండ్ వెళ్ళినా కూడా నేను వీడియో షూట్ చేయమని నేను మన ఛానల్లో పెడతాను. ఎందుకంటే మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి అసలు అక్కడ విషయాలు ఏమి అంటే అక్కడ మా ఇల్లు ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఎవరికి షేర్ చేయలేదు కదా. ఒకవేళ మా హస్బెండ్ వెళ్ళినా కూడా నేను వీడియో తీయమని చెప్తాను, అప్పుడైనా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. అది ఇంకా ఇప్పుడైతే రెండు బ్లౌజులు, ఒకటి ఈ కలరు ఇంకొకటి ఈ కలర్ కదా, రెండు కలర్స్ ఇప్పుడు ఇది కుట్టాలి. టైం వచ్చేసప్పటికి టూ అవుతుంది. నేను అమ్మాయికి ఫోన్ చేస్తే అమ్మాయి వస్తున్నా వస్తున్నా అని చెప్పేసి అంటుంది, కానీ అమ్మాయి రావట్లేదు. హెమ్మింగ్ అమ్మాయి కూడా. ఇంకా సారీస్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి అనమాట. అంత అంతకుముందు నిన్న కుట్టిన బ్లౌజులు కూడా ఉన్నాయి రెండు ఇవి. అయితే సరే ఆమె ఏంటంటే ఎండకి బయటికి రాదనమాట, కొంచెం లేట్గా వస్తుంది, కొంచెం ఎండ తగ్గిన తర్వాత. కానీ మనకేమో ఇవి అర్జెంట్ ఉన్నాయి. నేనేమో ఫోన్ చేశాను, ఇంకా రావట్లేదు. చూద్దాం, ఆలోపు ఇంకొక బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే అది కూడా ఇచ్చేసేయచ్చు అని చూస్తున్నాను నేను కూడా. సరేలే రేటుకి వచ్చిన మంచిది అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. అయితే ఒకటి హ్యాండ్స్ రెండు కూడా, ఒకటేమో నార్మల్గా ఈ రెడ్దేమో ఈ హ్యాండ్స్ ఆల్రెడీ డిజైన్ వచ్చింది, ఇంకొకటి ఉంది కదా అదేమో మనకి కుచ్చులు పెట్టమన్నారు అనమాట, శారీ క్లాత్తోని కుచ్చులు పెట్టమన్నారు. అది కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ దాదాపు రోజు కూడా ఇలా ఈ మధ్యలో చాలా అవుతున్నాయండి బ్లౌజులు, అంటే అర్జెంట్ బ్లౌజులే వస్తున్నాయి అనమాట. అర్జెంట్ అర్జెంటు అని చెప్పేసి మీకు చెప్తూనే ఉన్నాను కదా, రోజు అర్జెంటుగా వస్తున్నాయి, అర్జెంటుగా కుట్టాలి అని చెప్పేసి. నిజమో నిజమో కదా మీరే చూడండి. సండే కూడా నేను ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయాను షాప్కి. యాక్చువల్గా అయితే ఇంట్లో కూడా వీడియో తీద్దాము అనుకున్నాను మార్నింగ్, కానీ మార్నింగ్ అంతా హడావిడి అయిపోయిందండి ఇంట్లో. ఇంకా మా వారైతే సండే కూడా వెళ్తారు కాబట్టి ఇంట్లో పనులు అదే సరిపోయింది. షార్ట్ వీడియోలో మాత్రమే పెట్టాను నిన్న చిన్నవా. ఇంకా మామూలుగా మనం ఫుల్ వీడియోకి అయితే నేను వీడియో ఏం షూట్ చేయలేదు, షాప్కి వచ్చిన తర్వాతనే షూట్ చేశాను అనమాట. ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట, దీనికి ఫ్రిల్స్ పెట్టమన్నారు, అంటే హ్యాండ్స్కి. బ్లౌజ్ పీస్ అయితే చాలా పెద్దగానే ఉందండి.
ఇలా పెద్దగా ఉంటే హ్యాపీగా కుట్టగలుగుతామండి. అంటే ఎంత పెద్ద సైజ్ అయినా కూడా మనకి లైనింగ్స్కి కానీ ఇంకా మెయిన్ క్లాత్ కానీ జాయింట్స్ పడకుండా ఉంటే హ్యాపీగా కుట్టగలుగుతాము. నాకైతే జాయింట్స్ రాకుండా ఉంటే అబ్బా జాయింట్స్ రాలేదు హ్యాపీగా కుట్టేయచ్చు అనిపిస్తుంది అనమాట. ఇంకా కొన్ని లైనింగ్స్కి జాయింట్లు వేయాల్సి వస్తుంది, మెయిన్ క్లాత్కి జాయింట్లు వేయాల్సి వస్తుంది. అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం చిరాకు అనిపిస్తుంది అండి, ఏం టైలరింగో ఏమో అని చెప్పేసి. ఇలా లైనింగ్ అంటే కనీసం లైనింగ్స్ అయితే ఎలాగో హ్యాండ్స్ దగ్గర ఖచ్చితంగా మనకి జాయింట్స్ పడతాయి. కొంచెం పెద్ద సైజ్ అయితే thirty eight forty sorry thirty eight forty అలా ఉంటే ఖచ్చితంగా జాయింట్స్ పడతాయి. కనీసం మెయిన్ క్లాత్కి జాయింట్స్ పడకుండా ఉంటే హ్యాపీగా కుట్టేయచ్చు అని నా ఫీలింగు. అండ్ ఇప్పుడు చూసారు కదా, నేనైతే రెండు బ్లౌజులు కుట్టేశాను. టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఇంకా అమ్మాయి అయితే రాలేదు. దీనికైతే పైపింగ్ వేశానండి. ఇది దీనికి సిల్వర్ కలర్ కొంచెం ఉంది కదా అని చెప్పేసి ఆ వేశాను. వేసిన తర్వాత చూడండి రెండు బ్లౌజులు కంప్లీట్ అయిపోయినాయి కదా. ఆ అమ్మాయి ఇప్పుడు వస్తున్నా అన్నది. ఇంకొచ్చేసిన తర్వాత వేరే బ్లౌజులు శారీస్తో పాటు ఈ రెండు బ్లౌజులు కూడా ఇచ్చేస్తాను. ఇంకా ఇంకొక బ్లౌజ్ ఉంది కదా, ఇది కుట్టేస్తున్నాను అనమాట. ఇది కుట్టేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను. ఎప్పుడైపోతాయా ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే సండే కూడా వర్క్ ఏంటిరా బాబు అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇప్పుడు మొత్తానికైతే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. చూడండి హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్స్ పెట్టాను. ఇంకా మొత్తానికి బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది, హ్యాపీ. కొంచెం తొందరగా అవ్వాలి అనుకున్నాను కానీ లేట్ అయిపోయింది. ఎందుకంటే కటింగ్ స్టిచ్చింగ్ అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోతుందండి. ఓన్లీ స్టిచ్చింగ్ అయితే గంటకు ఒకటిలాగా మూడు గంటలకు మూడు అయిపోయేటివి. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలి, మధ్యలో మళ్ళీ కస్టమర్స్ వస్తే మళ్ళీ వాళ్ళతో మాట్లాడాను అనమాట. ఇలా కుట్టేస్తాను ఈ బ్లౌజు. ఇంక ఇదైతే రేపు ఇచ్చేస్తాను హెమ్మింగ్కి, ఆ అమ్మాయి రేపే వస్తుంది. ఇది పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇదన్నమాట. టైం ఎంత అవుతుందో చూపిస్తాను మీకు. టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ టూనో ఏమో అవుతుందండి. ఇంకా తొందరగా వెళ్దాం అనుకున్నాను. ఫైవ్ నైన్ ట్వంటీ నైన్ చూడండి, ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం పడుకున్నానండి. అంటే నిద్రపోలేదు కానీ ఊరికే పడుకొని కొంచెం మొబైల్ చూశాను. చూసేసి ఇంకా సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా వంట స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ మా హస్బెండ్ ఇంకా మటన్ కర్రీ తీసుకొచ్చి పెట్టారనమాట. అంటే మటన్ తీసుకొచ్చి పెట్టారు కానీ ఫ్రిడ్జ్లో నేను వంట చేయలేదు. అంటే వంట అంటే మటన్ వండలేదనమాట. ఇప్పుడు వండుతున్నాను నా స్టైల్లో. దీంట్లో అయితే పెరుగు యాడ్ చేస్తున్నానండి, కొత్తగా ట్రై చేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి. అండ్ పెరుగు ఇంక ఇవన్నీ మసాలాలు కూడా వేసేసి చేసేస్తున్నాను. అండ్ నా నార్మల్గా పలావ్ వండేసాను. ఇంకా మటన్ కర్రీ పిల్లలు అయితే తినేశారు. మా వారు వచ్చిన తర్వాత ఇంకా మేమిద్దరం కలిసి మేము తింటున్నాం అనమాట.
ఇంకా మొత్తానికైతే ఈరోజు మార్నింగ్ నుండి కూడా ఫుల్ బిజీ బిజీ వర్క్ అయిపోయిందండి. ఇంకా కర్రీ అయితే ఇలా ఉంది. ఇంకా మా వారు తిన్న తర్వాత ఎలా ఉంటుంది టేస్ట్ అని చెప్తే అడిగితే బాగుంది అంటున్నారు. ఇంకా పిల్లలు కూడా బాగుంది మమ్మీ, కానీ కొంచెం కారం ఎక్కువైంది అన్నారు. కారం కొంచెం తక్కువైందని లాస్ట్లో కొంచెం వేసాను అనమాట, అది ఎక్కువైపోయింది. ఇంకొక విషయం అండి, ఇంకా పనంతా అయిపోయిన తర్వాత పడుకున్నాక అంటే అంతకు ముందు నుండి నాకు చెయ్యి అయితే ఫుల్గా లాగేస్తుందండి. మిషన్ కుట్టడం ఏమో కానీ అందరి డబ్బులు వస్తున్నాయి అనుకుంటారు, కానీ చూడండి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయో. చెయ్యి అస్సలు మామూలుగా నొప్పి నొప్పి రావట్లేదండి, విపరీతంగా వస్తుంది. ఇంకా మా వారు ఏం చేయలేక అప్పటికి టెన్ థర్టీ అవుతుంది. ఇంకా ఇలా ఐస్ ప్యాక్తోనైతే ఇలా ఐస్ పెడుతున్నారనమాట, కొంచెం పెయిన్ తగ్గిద్దని. ఇంకా టాబ్లెట్స్ అంటే ఎక్కువ టాబ్లెట్స్ వాడితే కూడా హెల్త్కి మంచిది కాదు కదా. ఇంకా ఫుల్ లాగేస్తుందండి చెయ్యి, ఒత్తినా కూడా, అంటే జెండు బామ్ రాసినా ఇంక ఏది రాసినా అస్సలు తగ్గట్లేదు. ఇంక ఇలా ఐస్ ప్యాక్ పెడుతున్నారనమాట. టైలరింగ్ అంటాం కానీ ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా వస్తూనే ఉంటుందండి. అసలు చెయ్యి ఎందుకు లాగుతుందో అస్సలు అర్థం కాలేదు. హాస్పిటల్కి వెళ్దామా అన్నారు, కానీ ఇంకా చిన్నదానికి పెద్దదానికి హాస్పిటల్కి ఎందుకు అని చెప్పేసి నేనే వద్దన్నాను. కొంచెం ఐస్ ప్యాక్ పెట్టేసి నేను నిద్రపోతాను అంటే ఇంకా కూర్చొని పాపం పెడుతున్నారు. నేను అలా పెడుతూ పెడుతూ ఉండగానే నిద్రపోయాను. అలా ఉంటుందన్నమాట. పాపం మా హస్బెండ్ అయితే పాపం తనంతా చేసి వచ్చి కూడా మళ్ళీ నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఏదైనా చెయ్యి అయితే ఫుల్గా లాగేస్తున్నాడు. నరాలు కూడా చూడండి ఎలా అయిపోయాయో. హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా వస్తాయండి. టైలరింగ్ అంటే టైలరింగ్లో డబ్బులు వస్తాయి అనుకుంటాం, కానీ హెల్త్ సమస్యలు చాలా వస్తాయి. ఇంకా రేపు చూడాలి, తగ్గకపోతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడానికి ట్రై చేయాలండి. ఇంకా మార్నింగ్ వరకు అయితే ఒక పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ అయితే కట్టుకొని పడుకుంటాను. మార్నింగ్ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సండే రోజు అయితే నాకు మార్నింగ్ నుండి కూడా ఇలా జరిగిందనమాట. హ్యాపీగానే కుట్టేశాను, కానీ ఇంకా చెయ్యి అయితే ఫుల్గా లాగేసింది అనమాట. పెయిన్ అస్సలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండి స్టిచ్చింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.